జై శ్రీమన్నారాయణ. ఈ రోజు వెంకన్నగుట్టలో మేము ఈ రోజు అందరము అంటే ప్రతిరోజు ఈ మాసం మొత్తం ధనుర్మాసం మొత్తం వెంకన్న గుట్టలో మేము పూజల కోసం ఈ రోజు మా టీం మొత్తం వస్తున్నాము. అలాగే చాలా మంది భక్తులు వస్తున్నారు. ఎంత అద్భుతంగా ఉంది అని అంటే వెంకన్న గుట్ట మీద అంటే మన కోరికలు కొంగు బంగారం అంటారు కదా, ఆ స్వామి కొంగు బంగారం మనం చేసేస్తున్నాడు. నిజంగా నమ్మాలంటే దేవుణ్ణి నమ్మితేనే మన కోరికలన్నీ తీరుతాయి. నమ్మి ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు కోరిక నెరవేరుతుంది. ఆ ఆశతోని మేము నిజంగా ధనుర్మాసంలో ఈ ఆడవాళ్ళందరూ ఒక వ్రతం అంటారు కదా, గోదాదేవి వ్రతం అంటారు కదా, ఆ వ్రతం పాటించడానికి మేము ప్రతి ఒక్కరం ఈ టీంలో అందరం పాల్గొంటాం. చాలా మంచిగా అనిపిస్తుందండి. ఇలాగే చాలా మంది భక్తులు ఇంట్లో ఉన్నారు, వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ధనుర్మాసంలో పాల్గొంటే ఇంకా మహా అద్భుతంగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిరోజు మనం ఉదయం అనేది దైవలీలలో మనం ఆ లీలలో ఉన్నాము అంటే మన మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతత మనం కావాలని అందరూ కోరుకోవాలి. ప్రతిరోజు మనం ఇలా రావడం వల్ల ఎంతో మంది భక్తులను చూడడమే కాక ఆ దైవ దర్శనం చేసుకోవడము, ఆ మాతకు మనం కృపతో ఉండగలుగుతున్నాము. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చిన నుంచి మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. నేను కూడా రావడం ఇదే మొదటిసారి. అంటే నేను ఈ మాసంలోనే వస్తున్నాను ప్రతిరోజు. ఇలాగే వీళ్ళందరూ చాలా రోజులుగా వస్తున్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలు కూడా నిజంగా వాళ్ళే నన్ను పిలిచారు, ఇక్కడ ప్రతిరోజు జరుగుతున్నాయి రావాలి అని చెప్పారు. అలా చెప్పడం వల్ల నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. ఆ ఇంట్రెస్ట్ తోటి నేను ప్రతిరోజు వస్తున్నాను. నిజంగా చాలా ప్రశాంతంగా ఉందండి ఈ వాతావరణం కానీ, ఈ గుడి కానీ, ఈ పూజారులు రిసీవ్ చేసుకునే విధానం కానీ. ఇక్కడ ప్రతిరోజు పల్లకి సేవ అని ఊరేగిస్తున్నాం. ఆ పల్లకి సేవ మనం తిరుపతిలో పోతే మనకు కనీసం దూరం నుంచి మొక్కుకోవడం మాత్రమే వస్తుంది. కానీ ఇక్కడ మేము స్వయంగా పల్లకిని మోస్తున్నామంటే చాలా అద్భుతంగా ఉంది, మా మనసు ప్రశాంతంగా ఉంది. ఆ ప్రశాంతత అందరికీ దక్కాలంటే ఇక్కడ నిజంగా ప్రతిరోజు వచ్చిన వాళ్ళకి దక్కుతుంది. అది మీరందరూ పొందాలనుకుంటే ఇక్కడ పాల్గొనండి. చాలా మంచి అవకాశము, అందరికీ దక్కది అవకాశము. ఈ అవకాశం దక్కించిన ప్రతి ఒక్క పెద్దలకి కూడా నేను నా చేతి